Audio Jungle.
Okay hi friends, ఈ వీడియో వచ్చేసి టుడే మన కోసం అప్పి క్లాసిక్ ఆటో వేసుకొని మన కస్టమర్ వచ్చిండు. అన్న పేరు ఏంది, ఏం ప్రాబ్లం మీద వచ్చింది అని చెప్పేసి కనుక్కుందాం. అన్న ఏ పేరు అన్న?
నా పేరు వెంకటేశ్వర్లు అన్న.
ప్రాబ్లం ఏంది?
ప్రాబ్లం బండి కొని తొమ్మిది నెలలు అయింది, అసలు రన్నింగే లేదు. అందువల్ల నీ దగ్గరకు వచ్చా.
ఏం ప్రాబ్లం అసలు? రన్నింగ్ అంటే పికప్ ఎత్తుకోవట్లేదా, లేకపోతే స్పీడ్ అనేది సరిపోవట్లేదా?
అసలు స్పీడ్ లేదన్న, పికప్ సరిపోవట్లేదు, స్పీడ్ అసలు లేవట్లేదు, నలభై యాభై కంటే కూడా ఎక్కువ లేవట్లేదు. ఆ పికప్ కోసం నీ కాడికి వచ్చా.
చూశారుగా, అన్న బండి వచ్చేసి అన్న బండి తీసుకున్న కానీ కూడా పికప్ లేదంట. ఆ పికప్ ప్రాబ్లం మీద వచ్చిందన్నమాట మన కోసం. అన్నది ఏ ఊరో కనుక్కుందాం. అన్నది ఏ ఊరు అన్నది?
అన్న నాది నేలకొండపల్లి దగ్గర అన్న, పెరికి సింగారం.
అన్నదే నేలకొండపల్లి. అది ఈ వెహికల్ వచ్చేసి అప్పి క్లాసిక్ అనమాట. మనోడు జనవరిలో తీసుకున్నంట. ఈ బండికి వచ్చిన కానీ కూడా పికప్ లేదంట. ఈరోజు అన్న నాకు నిన్న ఫోన్ చేసి ఈరోజు తీసుకొచ్చిండు. ఈ యొక్క బండి ఎలా సెట్ చేశాను ఏందనేది చూద్దరు కానీ ఫస్ట్ బండి మేము లేట్గా ఎత్తుకుంటుందంట పికప్ అనేది. ఇక్కడ కిరాయి పోయినా కానీ ఇబ్బంది అవుతున్నారు చాలా. ఓకే, ఇప్పుడు బండి స్టార్ట్ చేసి మీకు బీటింగ్ అనేది వినిపిస్తా, ఎలా ఉంటుంది అనేది చూడండి. ఆ బండి స్టార్ట్ చేయండి. ఓకే, బీటింగ్ ఇది ఎలా ఎలా అని చూడు, ఎలా ఎలా అని. రైట్, ఆపే కాదు. ఓకే, చూసారుగా దీని బండి బీటింగ్ ఎలా సెట్ చేసాం అనేది. అయితే అసలు ఎలా ఎప్పుడైనా అసలు ఎలా ఎందుకైతే బండి ఎప్పుడైనా కానీ మనం బండి తీసుకునేటప్పుడు సీల్ బండి ఎవరైనా కానీ షోరూమ్ దగ్గర పోయినప్పుడు నేను ఆల్రెడీ వీడియోలు కూడా చేసినమాట. బండి ఏది ఎక్సైట్ ఇచ్చి బీటింగ్ ఎలా ఉంది, మెయిన్ బీట్ బండి తీసుకునేటప్పుడు బండి చుట్టూ చూసి బాడీ ఎలా ఉందనేది చూసుకోవాలా, ఏమైనా స్క్రాచ్ ఉందా లేదా అని చూసుకోవాలి. తర్వాత వచ్చేసి బీటింగ్ అనేది ఇంజన్ బీటింగ్ ఎలా ఉందనేది చూసుకోవాలా, ఎలా మో ఎలా మోగుతుందా లేదా అనేది చూసుకోవాలి. తర్వాత వచ్చేసి ఎక్సైట్ ఇస్తే బీటింగ్ అనేది ఎమ్మటి ఎత్తుకుంటుందా లేదా అనేది మెయిన్ చూసుకోవాలన్నమాట. ఇలాంటివి చూసుకోకుండా పటాపట పోయి కొంటారు. తర్వాత ఏమైందంటే ఇలా పికప్ లేకపోతే చాలా బాధపడతారు అన్నమాట. నేను కూడా చాలా మంది ఇప్పించాను, మూడు నాలుగు బండ్లు ఇప్పించాను మన వాళ్ళకి. ఆ బండ్లు కూడా నేను పోయినా కానీ ఎప్పుడైనా కానీ బీటింగ్ అనేది ఉందా లేదా అని ఇంజన్ నేను చెప్పిన విధంగా చెక్ చేసి పెడతాను అనమాట. కాబట్టి ఎలాంటి బండ్లు ఎలా పడితే అలా తీసుకొని ఇబ్బంది పడి మళ్ళీ పికప్ ఆరో ఏడో తొమ్మిది నెలలు పాప అన్న తిరుగుతున్నట్ట, ఎక్కడ చూసినా కానీ చేయలేరంట. అంటే ఈ ఈ బండ్లు పట్టుకోవాలంటే పెద్ద తలకాయ నొప్పి అనమాట. ఎందుకంటే పికప్ ప్రాబ్లం ఏడ వచ్చింది అనేది అసలు ఎవరికి తెలియదు అనమాట. ఇది దగ్గర దగ్గర మన దగ్గరికి వచ్చి రెండు గంటలు అనమాట. ఈ అన్న మన నుండి ఫోన్ చేస్తున్నా, ఎందాలు చెప్పింది నిన్న నుండి చెప్పింది, కానీ దగ్గర దగ్గర మూడు నాలుగు రోజులు ఫోన్ చేస్తున్నావు ఇన్స్టాగ్రామ్లో వస్తున్నా అని చెప్పేసి. కానీ నాకు వేరే వర్క్ వల్ల ఇబ్బంది ఆఫ్ చేసిన అనమాట. అట్లా చెప్తే ఆడికి కూడా పోనాడు, నువ్వైతే చేయాలని చెప్పి చెప్పిన అనమాట. ఇలాంటి ఎప్పుడైనా కానీ బండ్లు తీసుకునేటప్పుడు నైంటీ పర్సెంట్ నా చేసిన వరకు ఏంటంటే ఒక మెకానిక్ని తీసుకుపోండి.
కొత్త బండి తీసుకునేటప్పుడు ఆ మెకానిక్కే తెలిసింది కాబట్టి బీడింగ్ అనేది ఎలా ఉంటుంది ఏదనేది చూసి తీసుకుంటాడు. ఒకవేళ పికప్ అనేది తేడా ఉన్నా కానీ ఆ మెకానిక్తోనే చేపించుకోండి, మీ సర్కిల్లో ఉండే మెకానిక్తోనే. అంతే అంతేగాని మీరు పికప్ లేని వెహికల్ తీసుకుంటే చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది అనమాట. అదే పికప్ ఇప్పుడు ఈ బండి ఉంది షోరూంలో ఉంటుంది, పికప్ లేకపోతే ఈ బండి ఏం చేస్తారు వాళ్ళు, ఎవరు తీసుకోకపోతే పక్కన పెట్టి ఇంకో బండి తీసు సెలక్షన్ చేయాలి. ఎందుకంటే సెలక్షన్ చేసేటప్పుడు ఒక ape auto ఐదారు ఆటోలు ఉంటాయి కాబట్టి ఆడ మీకు పికప్ వచ్చే బండి తీసుకోండి, బాగుంటుంది. బీడింగ్ బాగున్న బీడింగ్ బాగున్న బండి తీసుకోండి, ప్లస్ పికప్ బాగున్న బండి తీసుకోండి. అప్పుడు సెలక్షన్ చేసి తీసుకుంటే మాత్రం కంపల్సరీగా మీకు ఒక ఇబ్బంది అనేది ఉండదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ యొక్క పని మీద వచ్చిన మనల్ని రోజు ఇట్లా ఫోన్ చేసి ఇబ్బంది పెడతంటే నాకేంటంటే షాప్లో పని చేయాలన్నా వేరే ఇంటికాడ పని చూసుకోవాలా, ఇన్ని పనులు చేయాలంటే మనకి చాలా ఇబ్బంది ఉంటుంది అనమాట. మెయిన్ ఏంటంటే ఎలాంటి ప్రాబ్లాలు వచ్చినప్పుడు మన బ్రెయిన్ మీద ఎఫెక్ట్ అనేది లోడ్ అనేది పడుతుంది అనమాట. ఎందుకంటే ఒక ప్రాబ్లం యాడ నుండి వచ్చింది అనేది ఆలోచించాలంటే పెద్ద తలకాయ నొప్పి అనమాట. ఓకే ఫ్రెండ్స్, కాబట్టి ఎక్కడ నుండి ఏంటంటే ఈ వీడియో ఎందుకు చేస్తానంటే బండ్లు తీసుకునేటప్పుడే చూసి తీసుకోండి, అప్ప అయినా కానీ మెగా అయినా కానీ ఏ వెహికల్ అయినా కానీ అన్నింటిలో వస్తాయి ప్రాబ్లం అనేవి. కాబట్టి ఇక్కడ నుండి ఏంటంటే మన దగ్గరికి ఎలాంటి ప్రాబ్లం మీద మీరు కస్టమర్లు క్లాసిక్ బండ్లు మన దగ్గరికి తీసుకురావద్దు అనమాట, తీసుకురావద్దు అనమాట. ఎందుకంటే మాకు మా షాప్లో వర్కే సరిపోయింది. ఏమైనా బోర్లు అలాంటివి అయితే చేతులే కానీ ఎలాంటి ప్రాబ్లం అనేది సెట్ చేయాలంటే చాలా ఇబ్బంది ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి, అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.